ఉదయం ఏ సమయంలో మీటింగ్ మొదలవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది అని అడుగుతున్నారు నారాయణపేట జిల్లా నుండి బనికెన రాము గారు.
ఓకే రాము అన్న, నువ్వైతే ఫస్ట్ టికెట్ బుక్ చేసుకున్నావు, కంగ్రాచులేషన్స్. అయితే మీ ఆవిడని మీ పిల్లల్ని తీసుకొని మీరు చేసిన ప్రయాణాలన్నీ చూస్తూ ఉన్నాను. ఇది చాలామంది సభలకు వచ్చే వాళ్ళ ప్రశ్న, ఎప్పుడు స్టార్ట్ అవుద్ది, ఎప్పుడు అయిపోద్ది అని. ఎందుకంటే ఈ ఈ బాధ ఎందుకు వస్తుంది అంటే టూరిస్ట్ ప్లేస్లో పెట్టినప్పుడు, టూరిస్ట్ ప్లేస్లో పెట్టినప్పుడు ఎప్పుడు అయిపోద్ది పోదాం, ఎప్పుడు స్టార్ట్ అయిద్ది అక్కడక్కడ చేసేద్దామని. అందుకే ఏదన్నా ఒక ఫామ్ హౌస్ లాంటిదో లేదా ఒక దూర ప్రాంతంలో ఉన్న ఒక గుడిసెల్లో నిర్వహించాలి. ఆడ ఏం చూడదగ్గ ప్రదేశాలు ఉండద్దు. అప్పుడు ఉదయం నుంచి రాత్రి వరకు మనతోనే ఉంటారు, చర్చలు, మేధో మదనము అన్నీ జరుగుతాయి. అక్కడ ఉన్న వాళ్ళని బేస్ చేసుకొని ఆనందం పొందుతారు. ఇట్లా టూరిస్ట్ ప్లేస్ అయితే ఈ ప్రశ్నలు ఉంటాయి. అయితే ఇక్కడ నా సూచన, నా అభిప్రాయం ఏమిటంటే, మొదటి రోజు పది గంటలకు స్టార్ట్ అయ్యి మూడో రోజు నాలుగు ఐదు గంటలకు అయిపోద్ది, అంతే. స్టార్టింగ్ ఉదయం పది గంటలకు మొదటి రోజు, మొదటి రోజు రాత్రి పది పదకొండు అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు. రెండో రోజు ఉదయం ఆరు ఏడు గంటలకే పిల్లలందరితో ర్యాలీ ఉంటే అదొక ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది. అది లేకపోతే పిల్లలకి యూత్కి యూత్కి ఒక డ్యాన్స్ కాంపిటీషను, లేదా పిల్లలకి రకరకాల స్పోర్ట్స్ నిర్వహిస్తాం ఎర్లీ మార్నింగ్ అవర్స్. తర్వాత కల్చరల్ ప్రాక్టీస్ చేసేవాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు, డప్పు కొట్టు నేర్చుకునే వారు నేర్చుకుంటూ ఉంటారు, పాటలు ప్రాక్టీస్ చేస్తారు, బృందాలు బృందాలుగా ఉండి ఆటలు ఆడుకుంటూ ఉంటారు, సర్కిల్ సర్కిల్గా ఏర్పడి టిఫిన్ చేసేటప్పుడు కూడా పొద్దుగా లేచి రెడీ అయిపోతుంటే ఒక పది మంది ఒక సర్కిల్ అయిపోయి ఇరవై మంది ఒక సర్కిల్ అయిపోయి పరిచయం చేసుకుంటూనే ఉంటారు. మీరు ఆడికి వచ్చేది వంద జిల్లాల్లో నుంచి వస్తున్నారు అన్న రాము అన్న, అలాగే ఆరు రాష్ట్రాల నుంచి వస్తున్నారు. ఒక్కొక్క రాష్ట్రం నుంచి పది మందిని అరవై మందినైనా పరిచయం చేసుకోవా? వంద జిల్లాల్లో నుంచి ఒక్కొక్కరినైనా వంద మందిని పరిచయం చేసుకోవా? ఎప్పుడు స్టార్ట్ అయింది వస్తా కూర్చుంటా వింటా, ఎప్పుడు అయిపోద్ది వెళ్ళిపోతా చూస్తా. నీ భార్య పిల్లలతో ఎలాగ ఉంటావు కదా, కాబట్టి ఒక వంద మంది వంద జిల్లాలలో పరిచయం చేసుకో, అదొక కాంపిటీషనే అనుకో. అలాగే ఆరు రాష్ట్రాల్లో పరిచయాలు చేసుకో, నువ్వు అప్పుడు వెళ్ళడానికి అడిగి పనికి వస్తుంది. ఫస్ట్ డే పది గంటల నుంచి లాస్ట్ డే నాలుగు ఐదు గంటల దాకా ఉంటుంది. రాత్రి దాకా ముచ్చట్లు ఉంటాయి, పదకొండు పన్నెండింటి దాకా డ్యాన్సులు ఉంటాయి, పాటలు ఉంటాయి. మీరు మాతో ఉండేదే రెండు రాత్రి సమయాలు, ఓకేనా? కాబట్టి మొదటి రోజు పది గంటల దాకా చూసుకొని ఎంజాయ్ చేసుకొని రండి. మూడో రోజు నాలుగు తర్వాత పోయి చూసుకొని ఎంజాయ్ చేసుకొని ట్రైన్ ఎక్కండి, లేదా ఒక రోజు అదనంగా ఉండండి. మీకు ఆ రోజు రాత్రి కూడా భోజనం పెడతాం, మరుసటి రోజు పొద్దున కూడా పెట్టమంటే పెడతాం. ముందు రోజు ఒక రోజు రండి, ఆరు ముందు రోజు మీకు హాయిగా టిఫిన్ పెడతాం, లంచ్ పెడతాం, డిన్నర్ పెడతాం, ఓకేనా? కాబట్టి ఈ సభల సమయంలో బయటకు పోయేస్తా అని మీ మైండ్ని డిస్కనెక్ట్ మాత్రం చెయ్యొద్దని కోరుతున్నాను. ఏ మేరకన్నా అవకాశం ఉంటే ఒక పూట ఓ రెండు మూడు గంటలు మిమ్మల్ని చూడ్డానికి వెళ్ళడానికి కూడా ఆడికి వచ్చాక మన సమయాన్ని బట్టి ఇస్తాం.